కొంతమంది gummanur jayaram వర్గం అనేది, కొంతమంది జితేంద్ర గౌడ్ వర్గం అనేది, ఎన్టీ రామారావు పరిపాలనలో కానీ చంద్రబాబు నాయుడు పరిపాలనలో కానీ ఇటువంటి సమస్యలు ఎప్పటికీ లేవు. కానీ పామిడి రాజకీయంలో గౌడ్ గారికే టికెట్ అందితే మా పామిడిలో కొంతమంది లీడర్లు మాదే జరగాలి, మాకే జోవీలు నించాలి, మా దగ్గరే పంచాయతీలు జరగాలి, మాదే పెత్తనము చెలాంపు చేసుకొని మా ఇంటికాటికే పిలిపించుకోవాలి అని ఉద్దేశంగా కార్యకర్తలని మధ్యరకంగా పెద్దవాళ్ళని అందరినీ గౌరవంగా లేకోకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తున్నాయి.
పెత్తనం పెత్తనం
కాదయ్యా, ఈ పొద్దు gummanur jayaram గుంతకల్లు నియోజకవర్గానికి సరైన లీడర్గా వస్తున్నాడనే ఉద్దేశంతో మీ అందరికీ బాధలు తట్టుకోలేక అది పద్ధతి కాదు. తల్లికి పుట్టినాక నలుగురు కొడుకులైతే ఒకరు టీడీపీ అంటారు, ఒక టీడీపీలో ఏదో ఒక లీడర్గా పనిచేస్తాడు, వాడు కుటుంబ సభ్యుని సాకేవాడు ఉంటాడు, ఒక కుటుంబంలో పెద్దగా గౌరవించేవాడు ఉంటాడు. అటువంటి సమస్యలు తెలుగుదేశం పార్టీ అయితే ఈ పొద్దు పెద్దోన్న దావు పెద్దోంది, చిన్నోన్న దావు చిన్నోన్న పట్టించే పరిస్థితిలో పోలీస్ స్టేషన్లో ఏదన్నా కానీ బైక్ పట్టుకుంటే టీడీపీ కార్యకర్తలు టీడీపీ వాడు ఇబ్బంది పడుతున్నాడంటే లీడర్లు వైఎస్ఆర్ టీడీపీ బావ బామార్దులు అనే ఉద్దేశంగా నువ్వు పోద్దని చెప్తే వైఎస్ఆర్లో టీడీపీ లీడరు ఇంట్లో కూర్చుంటాడు.
మన నాయకులు లీడర్ లేడు వాడు, పెద్ద దిక్కు లేడు,
అదే కార్యకర్త మనోడని ఆ పొద్దు జితేంద్ర గౌడ్ గారు ఎమ్మెల్యే గారు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజెంట్కి ఉన్నా కానీ చెప్తే కేసులు వాళ్ళు కట్టుకుంటే కట్టుకోండి మనకు వచ్చిందేమనే ఉద్దేశంగా ఊరోపించిన వాళ్ళు. కానీ ఈరోజు సరైన లీడర్ గుంటకల్లుకు వస్తున్నాడంటే ఈ పొద్దు gummanur jayaram గారు కార్యకర్తలంతా ముందుకొచ్చి ఈరోజు మా అతనే కావాలని ఎందుకు అడుగుతున్నారు? ఆ రోజు దివాకర్ రెడ్డి గారు సపోర్టుతో, ఆయన ఇంటి సపోర్టుతో ఈరోజు మధుసూదన్ గుప్తా గారి టికెట్ వస్తుందంటే ఆ రోజుగానే ఆయన రౌడీ సెక్షను అతను ఇట్లా వాడు అట్లా వాడు అనే ఉద్దేశంతో అతనికి టికెట్ అందుబాటు చేయకోకుండా మీరు చేసిన పని అతనికి ఇబ్బంది పెడుతుంది. ఈ రోజు కాలంలో ఆయనకు వద్దనే అనుకున్నాడు. ఈ రాజ్యం చిల్లర రాజకీయము ఇది అవసరం లేదని ఆయన ఊరికే ఉంటే ఈ పొత్తు gummanur jayaram గుంతకల్ నియోజకవర్గానికి బీసీ క్యాండిడేట్లు, బీసీ వర్గము అందరూ ఇబ్బంది పడుతున్నారని చేసేకు వస్తే ఈ పొద్దు అతనికి అందుబాటు కాకూడదని ఈ పొద్దు సంఘాలంట, లీడర్లంట, నాయకులందరూ కుప్పయ్యి మా జోవిలో నించకోకుండా ఇబ్బంది అయిపోతుంది, మా పప్పులు ఉడకనీకోకుండా అయిపోతుంది, మాకు ఈ ఇబ్బందులు చేయకోకుండా పరిస్థితి అవుతుంది, ఈ ఇబ్బంది పెడతారని అందరూ ఆలోచన చేసి అందరినీ జనాల్ని
గొంతులో ఎలక్కాయ గొంతులో ఎలక్కాయ అన్నట్టు అయిందండి.
కొంచెం పెంచు.
వర్గాలు చేస్తున్నారు. ఏంటికి వర్గాలు చేస్తున్నారంటే నాది ఈ వర్గం, అతనిది ఆ వర్గం, రేపులే మాకే టికెట్ వస్తే మాకు టికెట్ వస్తే మీకు రేపు పొద్దుననే మా కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఈరోజు ప్రెస్ మీట్లో మేము అందరికీ ఏం చెప్తున్నామో, ఎవరికైనా టికెట్ రాని మధుసూదన గుప్తా గారికి, గో gummanur jayaram గారికి వస్తే వీళ్ళిద్దరూ న్యాయం చేస్తారని మేము పొద్దు అందరికీ ముందర చెప్పుకుంటున్నాము. కానీ దీని సందర్భంలో మాకే కావాలా, మా అన్నకి టికెట్ వచ్చింది, నాకే టికెట్ వచ్చింది, మళ్ళీ నాకు టికెట్ కావాలని ఆయన ఆశీయడము ఇది మంచిది కాదని మేము సభామూలకంగా ప్రెస్ మీట్లో అందరికీ తెలియజెప్తున్నాను. కానీ నువ్వు కార్యకర్తకు కానీ బీసీ కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు అన్న చైర్మన్గా మా కనకాచార్యనే ఆయన ఎప్పుడు చంద్రబాబు నాయుడు అన్న ఎమ్మిడితుండో అతని దగ్గరికి పోయి బీసీ కార్పొరేషన్లో మా సంఘం తరఫున నేను రాష్ట్ర నాయకుడినైనా అన్న మన కులానికి బీసీలు వాళ్ళు వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆయనకి తెలిపితే, ఇదే గౌడన్న దగ్గరికి పోతే బీసీ కార్పొరేషన్లో చెక్కులు ఇవ్వడం లేదు, బ్యాంకులో ఏం ఇబ్బంది పెడుతున్నారు చాలా దాన్ని ఒక్కతూరు తెలుపుకోండి అన్నా, మా లోన్లు ఇవ్వండి అన్నా అని చెప్తే దానికి నాకు తెలియదు, ఊరి పెద్దలు చెప్పినాను పోని మమ్మల్ని గుంతకల్ నుంచి పామిడికి పంపిస్తాడు. ఊరి పెద్దల దగ్గర టీడీపీ లీడర్లు మైనర్ లీడర్ల దగ్గరికి వస్తే మాకేమన్నా ముడుపు అందబాటు చేస్తావా, లేకపోతే నీకు లోన్ రాదని బ్యాంక్ మేనేజర్ గారికి ఫోన్ చేసి ఆ ఫైల్ పక్కకు పెట్టని ఆ సందర్భాలు కానీ మాకు ఇబ్బంది పెట్టారు. కానీ పార్టీ కట్టబడి కా పార్టీ కట్టబడి ఇంతవరకు మేమంతా కష్టపడి చేసుకుంటే వచ్చాం పార్టీ. కానీ ఈరోజు సరైన లీడరు gummanur jayaram గారు వచ్చినాడని అంటే మాకు న్యాయం జరుగుతుందని కార్యకర్తలంతా ఆశించుకుంటా బీసీ వర్గాలకి అందరికీ న్యాయం జరుగుతుందని ఆలోచనతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ సభామూలకంగా నాకు అవకాశం ఇచ్చిన దానికి నమస్కారం ఇచ్చుకుంటున్నాను.
నియోజకవర్గంలో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా మీరు కాపాడినారా పదేళ్ల నుండి? సరే, మీరు ఆలూరులో జరుగుతుంది, కర్నూలు జిల్లాలో జరుగుతుందని ఆడ ఆడుండే ఏరే జిల్లా సమాచారం గురించి మాట్లాడుతున్నారు. గుంతకల్లు నియోజకవర్గంలో ఇల్లీగల్ యాక్టివిటీ జరగలేదా? మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ రండి, కానిపాక వినాయకుని కాడికి పోయి మరి ప్రమాణం చేద్దాం, ప్రెస్ మీట్ పెడదాం. అంత తప్ప మీరు సిక్స్టీ పార్టీ రాజకీయం చేసుకునేకి gummanur jayaram వస్తే మీ పప్పులు ఉడకవని మీరు అవాకులు చవాకులు చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా టీడీపీ కార్యకర్తలకైతే ఏమి, నాయకులకైతే ఏమి, మీరు ఇప్పటికైనా విరమించుకొని ఎవరికన్నా అధిష్టానం చంద్రబాబు సార్ ఈ ఈయన టికెట్ పొత్తులో భాగం కూడా బీజేపీ జనసేన కూడా అలయన్స్ అయింది, టికెట్ ఎవరికన్నా ఈయన చేస్తాం. అంత తప్ప మీరు ఇంకా ఏం అధిష్టానం ఏంటి ఏం నిర్ణయం రాకముందే మీరు అనవసర రాదార్థం లే చేయొద్దండి. మీరు కూడా పదేళ్ళ నుండి కార్యకర్తలు, నాయకులు, టీడీపీ నాయకులు అంతా పార్టీ కోసం కష్టపడినారు, చేశారు. మీది ఏదైనా బాధలు కష్ట నష్టాలు ఏదన్నా ఉంటే అధిష్టానం కాడ చెప్పుకోండి. ఆ గైడ్లైన్స్ ప్రకారం మీరు ఈడ స్థానికంగా కానీ నియోజకవర్గంలో కానీ ఏదన్నా కానీ కార్యక్రమాలు చేయండి తప్ప jayaram అన్నకి మీరు యాంటీగా చేసేది లేదు. యాంటీ ఎట్లా చేస్తారా మీరు, ఎట్లా చేస్తారు? పైన చంద్రబాబు సార్లు అధిష్టానం లెవెల్లో jayaram అన్న చేరినాడు పార్టీలోను, మీరు ఎట్లా చేస్తారు? మీరు రిసీవ్ చేసుకొని ఓరికొరు కోఆపరేట్ చేసుకొని చేసుకోవాలా. కొంచెం రెండు మూడు రోజులు వెయిటింగ్ చేయండి, టికెట్ ప్రకటన చేస్తాడు.
చంద్రబాబు సార్ గారు పొత్తులో భాగం నిన్న వచ్చినాడు ఢిల్లీ నుండి, అలయన్స్ చేసుకొని బీజేపీతో వెయిటింగ్ చేయండి. అనవసరంగా సోకపార కూతలు కానీ చిల్లర కూతలు కానీ కూస్తే మేము దాడికి దాడి, మాటకు మాట సమాధానం చెప్తాం. గుమ్మనూరు అన్న సైనికులం కానీ మేము కేడర్ కానీ ఖబర్దారు ఎవరైనా కానీ మీరు ఇప్పటికైనా కానీ ఆలోచన చేసుకొని పెద్ద మనసుతో మనసానికి ఇప్పటికైనా కూడా విరమించుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.